లో 2,30,000 అసలు తీసుకున్నామండి గోల్డ్ పెట్టి. 77,750 రూపాయలు ఇంట్రెస్ట్.
ఎన్ని రోజులకైంది?
1 year.
1 year.
1 year.
ఎంత తీసుకున్నారు మీరు?
2,30,850.
ఓకే.
అసలు వడ్డీ వచ్చేసి 77,550.
ఓన్లీ వడ్డీ 77,550 రూపాయలు ఒక సంవత్సరానికి. సరే, అది ఏ డేట్లో తీసుకురండి? డేట్ చెప్పండి నాకు.
డేట్ రాయలేదండి. 1 ఇయర్ అవుతుందండి.
1 ఇయర్ అవుతుందా?
మండేకి 1 ఇయర్. మండేకి 1 ఇయర్.
అయితే మీ ప్రాబ్లం ఏంది చెప్పండి, మీ ప్రాబ్లం ఏంది చెప్పండి.
ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. ప్రాబ్లం ఏముందండి? ఇంట్రెస్ట్
అంటే మీకు తెలియకుండా ఏమైనా లోన్ తీసుకుందా?
మరి
చెప్పిన దానికి ఇప్పటికీ తేడా అనిపిస్తుంది.
ఇంట్రెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు డెమో ఇస్తారు మీకు 2 రూపాయలు వడ్డీ పడుతుంది, 4 రూపాయలు వడ్డీ పడుతుందని.
ఇప్పుడు ఇప్పటికీ తేడా ఉంది.
అంటే ఎంత ఉన్నది, ఎంత వడ్డీ చెప్పారు, ఎంత వడ్డీ మీకు వాళ్ళు ఎంత చెప్పారు?
అప్పుడు రూపాయి పావులా చెప్పారు, ఇప్పుడు 2 రూపాయలు పడుతుంది అంటున్నారు.
మీకు ఎంత అనిపిస్తుంది?
మూడా?
3 రూపాయలే పడుతుంది మీరు అంటున్నారు. వాళ్ళు టైం పెడతారు కదా, 1 రూపాయి పావలా 3 మంత్స్ కట్టకపోతే అది వడ్డీ పెరుగుతూ ఉంటుంది చెప్పారా?
చెప్పలే. సంవత్సరం వరకు అంతే పడుతుంది అని చెప్పారు.
అది ఎప్పుడు చెప్పండి మాకు.
ఎమ్మటే మాట.
రూపాయి పావులు అన్నారండి.
అదే రూపాయి పావలా వరకు 1 ఇయర్ కట్టకపోయినా రూపాయలు వడ్డీ పడుతుందని చెప్పారు. కానీ ఇప్పుడు 2 రూపాయలు వడ్డీ పడుతుంది చెప్పండి.
3.
చెప్పండి.
సరే, వడ్డీ ఫైనాన్స్ అంటే వడ్డీ ఎక్కువ ఉంటుంది.
రూపాయి పావులకి ఇంట్రెస్ట్ అని చెప్పారు.
ఓకే,
ఇప్పుడు లెక్క చూస్తే 3 రూపీస్ పడుతుంది.
అంటే మీ ప్రాబ్లం ఏంది మరి? కట్టడానికి వచ్చిరా, అమ్మిరా గోల్డ్?
ఇంకా అమ్మలేదండి, లెక్క వేయించుకుందామని వచ్చినాం. మండే ఉంది యాక్చువల్గా, మండే ఒకసారి లెక్క వేయించుకుందామని వచ్చినాం. లెక్క వేయించుకున్నాం, ఇంటికి పోయి ఆలోచించుకుంటాం.
అప్పుడు రూపాయి పావాల, అప్పుడు రూపాయి పావాలన్నారు, ఇప్పుడు 3 రూపాయలు పడుతుందా?
వేలం పాట పోతుందా, కడతామా, కడతామా, పోతుందా, ఉంటుందా ఉండదా అనేది మండే తెలుస్తుంది.
మండే రమ్మన్నారా?
వేరే కాడికి మారుద్దామా, ఏదో ఒకటి ఆలోచన.
మండే రమ్మన్నారా? మళ్ళీ ఇంకే ఎందుకు, ఒకదాని నుంచి పోయి ఇంకో దాంట్లో ఏదో
మండే రమ్మ, ఈయన వేలం పాట వేస్తే అయిపోతుంది.
మనం వేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే వేస్తారు.